లాస్ట్ ఎపిసోడ్లో మనం వజ్రాలు ఎక్కడ దొరుకుతాయి అనే విషయాన్ని తెలుసుకున్నాం. మనకు ఒక రూపాయి ఖర్చు లేకపోకుండా అది మనం వజ్రము అని కనుక్కోవడం ఎలా అని. సో నేను మొత్తం గూగుల్లోనూ అటు ఇటు చాలామంది కొంతమంది ఉన్నారు కదా, డైమండ్స్ సంబంధించిన ప్రొఫెషనల్స్ ఉన్నారు కదా, అలా వాళ్ళ సైట్లలోకి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన వాళ్ళు రాసిన information అది ఇది మొత్తం అంతా గ్యాదర్ చేసి నేను మీతో చెప్తున్నాను అనమాట ఈ విషయాలు. సో సాధ్యమైనంత వరకు మీరు పాటించండి. సో ఇప్పుడు మనం ఆ వజ్రాలను అసలైనవేవి నకిలీవేవి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటారా, వర్షం వచ్చిందంటే మన వాళ్ళు చాలామంది ఏదో వాళ్ళ రాతలు మారుతాయి అనే ఉద్దేశంతో వెళ్ళి ఆ పొలాల్లో వెతుకుతూ ఉంటారు. ఆ దొరికిన రాళ్ళు పక్కనే ఉన్న ఎవరో ఒక దళారి ఉంటాడు, అతని చేతికిచ్చి చెక్ చేయమని చెప్తుంటారు. మిషన్ ఉంటుంది ఒకటి, మిషన్ మీద పెట్టి దాని పర్సంటేజ్ ఏంటి అనేది చెప్తుంది మనకు. సో అది పనికొచ్చే రాయా పనికిరాని రాయా అనేది. సో అలా వాళ్లకు కొంచెం డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. అలా కాకోకుండా నేను మీకు ఒక ఒక నాలుగైదు ఐడియాలు, చిన్న ఐడియాలు చెప్తాను. వాటి ద్వారా ఇది వజ్రము అనే ఒక విషయాన్ని మనము గుర్తించవచ్చు. అది ఎలాగంటే ఫస్ట్ స్టెప్, ఒక నిమిషం, ఇలా ఉంటాయి. వాళ్ళు మన వజ్రాలు ఏరుకు రావడానికి పొలాల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళకు దొరికే రాళ్ళు ఇలా ఉంటాయి. వీటిని టెస్ట్ ద్వారా వజ్రాలు అవునా కాదా అని తెలుస్తారు. కానీ ఇక్కడ మనం ఏంటి అంటే ఎలా టెస్ట్ చేసుకోవాలి, మన ఇంట్లో మనకు తెలిసిన మన పరికరాలతోనే మనం టెస్ట్ చేసుకోవచ్చు. అంటే ఒక నిర్ధారణకు రావచ్చు, ఇది పనికొస్తుంది పనికిరాదు అనే ఒక నిర్ధారణకు రావచ్చు. ఇప్పుడు ఇలా మనం దొరికిన రాళ్ళని చిన్నవి కావచ్చు, పెద్దవి కావచ్చు, ఎలాంటివైనా కావచ్చు. వీటిలో అన్నీ తెలిపే దొరకవు. కొన్ని ఇలాంటి, ఇది వాస్తవంగా బ్లూ, ఇలాంటి బ్లూ దొరుకుతాయి. తర్వాత ఇలాంటి గోధుమలు కూడా దొరుకుతాయి. అన్నీ వైటే అనేది ఉండవు. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఫస్ట్గా ఇలాంటి వజ్రాలు ఏవైనా కానీ దొరికినప్పుడు రాళ్ళు మనం ఇంట్లోకి వెళ్ళి వంటగదిలో, అది అందరికీ తెలుసు వంటగది, వంటగదిలో ఏదైనా ఒక పెనం తీసుకోండి. అది ఇనుపది కావచ్చు లేదా సిల్వర్ కావచ్చు, ఏదైనా పర్లేదు. ఏదైనా ఒక పెనం తీసుకోండి. లేదంటే గిన ఇంట్లో పూరీలు దేవేసేటివి, తర్వాత వచ్చేసి చపాతీలు దేవేసేటివి, ఇలా పట్టుకునే కట్టర్లు ఉంటాయి, ఇలా జంపుగా ఉంటాయి పెద్దవి స్టీల్. వాటిని తీసుకొని వాటితో ఇలా పట్టుకోండి. ఇదే కట్టర్ అనుకుని ఇలా పట్టుకొని స్టవ్ మీద వీటిని బాగా వేడి చేయండి. సాధ్యమైనంత వరకు ఒక ఒక నిమిషము రెండు నిమిషాల పాటు వేడి చేయండి. వేడి చేసిన తర్వాత వీటిని తిరిగి నీళ్ళల్లో వేయండి. ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళల్లో వేయండి. అప్పుడు ఏమవుతుంది అంటే, ఇది రాయి అయితే ఆ నీళ్ళల్లో వేయగానే ఆ రాయి పగుళ్ళు వస్తుంది. పగుళ్ళు వచ్చి మళ్ళా ఆరిన తర్వాత బయటికి తీస్తే ఇలా పొడి పొడిగా రాలిపోతుంది. అంటే పౌడర్లో పొడి పొడిగా కాదు, విడిపోతుంది అనమాట. రాయి అంతా మామూలుగా వేడి తగిలితే రాయి ఎలా విడిపోతుందో అలా విడిపోతుంది అనమాట. అదే వజ్రం అయితే ఎట్టి పరిస్థితుల్లో అది పొడి పొడిగా రాదు, విరిగిపోదు. ఎందుకంటే వజ్రానికి అధిక వేడిని తట్టుకునే శక్తి ఉంటుంది. కాబట్టి మీరు ఇలా ఒక ప్రయోగం చేయొచ్చు ఇంట్లోనే. ఇది అవునా కాదా? ఒకవేళ రాయి పిండి పిండి అయిపోయింది, ఓకే పారేసేయండి. అదే పిండి పిండి కాలేదు, ఓకే మన అదృష్టం తిరగబడింది అన్నట్లు అనుకోండి. ఇది నంబర్ వన్ స్టెప్. తర్వాత number two step. Number two step ఏంటి అంటే, ఒక నిమిషం, ఎందుకంటే ఇవన్నీ చాలా పెద్ద పెద్ద ఉన్నాయి, మీకు కొన్ని చిన్న ఉన్నాయి. ఈ చిన్న వాటితో మీకు చూపిస్తా కొద్దిగా. ఓకే, ఇప్పుడు ఇలాంటి చిన్నవి కావచ్చు, పెద్దవి కావచ్చు, ఇలాంటి రాళ్ళు తీసుకొని ఇలా చేతి మీద ఇలా పెట్టుకోండి. రైట్, చేతి మీద ఇలా వేళ్ళ మీద ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని బాగా ఊపిరి పీల్చేసుకొని ఇలా ఇలా వీటి మీద మనం ఆవిరి ఊదామనుకోండి, వేడిగా ఉంది, ఆవిరి ఊదామనుకోండి, మామూలు రాయి అయితే తేమ ఉంటుంది వాటికి, వీటికి మనం ఊదింటే తేమ ఉంటుంది. అదే వజ్రం అయితే కనుక ఈ ఆవిరి అంటే మనం ఇలా ఊదింటే ఆవిరి within one or two సెకండ్స్లోనే ఆవిరైపోతుంది. జస్ట్ వన్ ఆర్ టూ సెకండ్స్లోనే ఆవిరైపోతుంది. ఇలా మనం రెండో టెస్టు ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా బాగా పీల్చుకొని ఊదామనుకోండి, మన నోట్లో నుంచి వచ్చే ఆవిరి అంటే ఆ వేడి, ఆ వేడి వీటికి తగులుతుంది. వీటికి తగలడం వల్ల రాయి అయితే ఆ వేడి ఆ తేమ ఎక్కువ ఉంటుంది, అంటే ఎక్కువ సేపు ఉంటుంది. వజ్రం అయితే ఎక్కువసేపు ఉండదు. ఇది మన సెకండ్ టెస్ట్. తర్వాత థర్డ్ టెస్ట్, అదే అందరికీ తెలిసిందే. థర్డ్ టెస్ట్ ఏంటంటే ఫుల్ వైట్ పేపర్ తీసుకోండి. ఒకటి వైట్ పేపర్ అనగానే అర్థమైపోయి ఉంటుంది, జనరల్గా అందరూ చేసేది. కానీ ఇందులో ఒక ట్రిక్ ఉంది. వైట్ పేపర్ తీసుకోండి, full white full white paper తీసుకొని అందులో పెన్నుతో ఎక్కడో ఒక చోట ఒక డాట్ పెట్టండి. ఎక్కడో ఒక చోట ఒక డాట్ పెట్టండి. అంటే ఇలాంటి పూర్తి పేపర్లో ఇలా ఎక్కడో ఒక చోట ఒక డాట్ పెట్టండి. డాట్ పెట్టిన తర్వాత మనం ఏమైతే రాళ్ళు టెస్ట్ చేయాలనుకుంటున్నామో ఆ రాళ్ళను వాటి మీద ఇలా పెట్టండి. ఇలా ఎలా పడితే అలా పడితే కొన్ని అనుకూలంగా ఉండవు, కొన్ని అనుకూలంగా ఉంటాయి. ఇలా పెట్టండి. పెట్టినప్పుడు మనం ఇలా పైనుంచి ఇలా చూసామనుకోండి, పైనుంచి ఆ డాట్ డాట్ లాగే అంటే ఆ చుక్క చుక్కలాగే కనిపించింది అనుకోండి, అది వజ్రం కాదు. చుక్క చుక్కలాగే కనిపిస్తే అది వజ్రం కాదు, మామూలు రాయి. బహుశా అదేనికి పనికి రాకపోవచ్చు కూడా. తర్వాత ఇలాంటి పెద్ద ఉంటాయి. ఇలాంటి పెద్ద వాటిని ఎలా టెస్ట్ చేయాలంటే ఇలాంటి మోట్లు ఉంటాయి. ఎక్కడో ఒక చోట ఇలా కొద్దిగా మోటు ఉంటుంది, ఇలా వైట్ ఎక్కడో ఒక చోట, ఆ ఆ చోట మాత్రమే పెట్టి ఇలా పైనుంచి చూడండి, మీకు అక్కడ కొద్దిగా అర్థమైపోతుంది వస్తుందా రాలేదా అనేది. సో ఇలాంటి పచ్చాలు ఉండేటివి అయితే ఈజీగా చూడొచ్చు. సో ఇలాంటి పచ్చాలు ఉండేటివి కూడా ఇలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనకు చుక్క మాత్రమే కనిపిస్తే అది వజ్రం కాదు, వాటిని మనం తీసి పక్కన పడేయచ్చు. కానీ వజ్రానికి ఎలా మెరుస్తుంది అని అంటారు. రైట్, ఇక్కడ మనం ఇలా చుక్క మీద పెట్టగానే ఇలా మనం చుక్క మీద పెట్టగానే ఆ చుక్క చుక్కలాగే ఉంటుంది అక్కడ, కానీ మనకు కనిపించే విధానం ఇలా బ్రైట్ వచ్చేస్తుంది. త్రీ డి సినిమాలో వస్తుంటాయి చూడండి, త్రీ డి లెటర్స్ వస్తుంటాయి చూడండి, కింద నుంచి పైకి ఇట్లా. అలా త్రీ డి లెటర్స్ లాగా ఆ చుక్క చుక్కలాగే ఉంటుంది. మనకు కనిపించేది బయట మాత్రం ఇలా వచ్చేస్తుంది పైకి. దాన్ని మనం వజ్రం అనుకునేదానికి అవకాశం ఉంది. ఫర్దర్ టెస్ట్కి మనం పంపించవచ్చు. నెక్స్ట్ ఇంకో టెస్ట్, అదేంటి అంటే లైట్. మనం లైట్ మీద ఈ రాళ్ళను పెడితే మనకి ఫోకస్ వస్తుంది. ఏ సెల్ అయినా పర్లేదు, సెల్లే తీసుకోండి, మిగతా ఏది తీసుకోండి అంటే ఏది తీసుకోకండి. అంటే చిన్న వస్తాయి కదా కీప్యాడ్ సెల్, కీప్యాడ్ సెల్ తీసుకోకండి. ఎందుకంటే కీప్యాడ్ సెల్కి బ్లూ లైట్ ఎక్కువ వస్తాయి, బ్లూ లైట్సే ఎక్కువ వస్తాయి, వైట్ లైట్స్ రావు. మనం పెద్ద సెల్లే తీసుకోండి, పెద్ద సెల్ వైట్ లైట్ ఉండే సెల్ తీసుకొని లైట్ వేసి ఆ లైట్ మీద ఇలా పెట్టండి మామూలుగా. అది కూడా చాలామందికి తెలుసు, కూడా చాలామందికి తెలుసు. ఇలా లైట్ పెట్టండి. సో ఎటువంటి రాయి అయినా కూడా ఆ లైట్ కాంతికి బయటికి పోలేదు కాబట్టి ఆ కాంతి అందులోనే ఇమిడిపోయి అక్కడైతే ఒక వెలుగు వస్తుంది, వెలుతురైతే వస్తుంది. వెలుతురు అంటే బయటికి వెలుతురు రాదు, అదే వెలుగు, అదే వెలుగు వెలిగినట్టుగా అనిపిస్తుంది. ఓకే, అలా టెస్ట్ చేయండి. రెండు మూడు రాళ్ళు, రెండు మూడు నీలం కావచ్చు, అవి ఇవి టెస్ట్ చేయండి. కానీ వజ్రం ఉన్న రాయి ఆ టెస్ట్కు ఎలా ప్రకాశిస్తుంది అంటే, ఇలా పచ్చలు ఉంటాయి కదా, ఏదో ఒక పచ్చం ఉంటుంది ప్రతి ఒక్క రాయికి, ఏదో ఒక చిన్న పచ్చం ఉంటుంది బయట, ఏదో ఒకటి ఉంటుంది. ఆ పెట్టినప్పుడు ఆ పచ్చం గుండా ఆ కాంతి బయటకు వస్తుంది. పచ్చాలు దండిగా ఉన్నాయనుకోండి, ఇలా వెళ్తూ వచ్చేస్తుంది. ఎలాగంటే ఇప్పుడు అప్పట్లో సర్కస్లో లైట్ ఈ ఫోక్స్ పెట్టినప్పుడు అలా తిరిగేది. ఇప్పుడు రాజకీయ నాయకులు వాళ్ళు వీళ్ళు నైట్ ఏదైనా క్యాన్వాస్ చేస్తున్నప్పుడు పెద్ద పెద్ద లైట్ ఫోక్సింగ్ లైట్లు పెడుతుంటారు. అలాగా లైటింగ్ వచ్చేస్తుంది. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సినిమాలో డైమండ్ చూపించినప్పుడు ఎలా వెలుగు వస్తుంది అంత కాదనుకోండి, అలాంటి పరిణామంలోనే ఒక వెలుగులు బయటకు వస్తాయి ఆ లైట్కి. నియర్ డిస్టెన్స్, ఎక్కువ దూరం లేకున్నా కొద్ది దూరం డిస్టెన్స్ అయినా కూడా జస్ట్ ఒక జానడు బెత్తడు అయినా కూడా దగ్గరలో గోడకుంటే గోడకు పడతాయి. సో అలా సెల్ లైట్ ద్వారా అది వజ్రమా కాదా అనేది మనం ఇంకో టెస్ట్ చేయొచ్చు.
ఫర్దర్ ఇంకో స్టెప్ కూడా ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే మీరు ఎక్కడో వెళ్ళి మోసపోయేదానికంటే అవి వజ్రాలు అవునా కాదా అనే విషయాన్ని మనమే నిర్ధారించుకుంటే మనకు ఒక తృప్తిగా ఉంటుంది. ఫర్దర్ ఇది ఓకే వజ్రం అనుకునేదానికి అవకాశం ఉంది అని ఇంకో స్టెప్ ముందుకు వెళ్ళొచ్చు. తర్వాత ఇంకొకటి ఉంది, అది ఏంటి అంటే ఒక్క నిమిషం నేను మీకు చూపించడానికని అబ్బా అన్ని తీసుకొచ్చాను. ఇప్పుడు ఇది అద్దం, అందరికీ తెలుసు. ఈ అద్దం మీద రాళ్ళు వేస్తాం. మనము ఫ్రేమ్ వర్క్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే, ఫోటో ఫ్రేమ్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గర ఇలాంటిది ఒక ఇనపది ఉంటుంది. ఇలా పట్టుకొని ఇలా గీసి ఆ అద్దాన్ని ఇలా అనగానే పట్టని ఇరిగిపోతుంది. అందులో ఏముంటుంది, వజ్రం అనే ఒక చిన్న ముక్కు ఉంటుంది. అది ఏదో కనురెప్ప మందంలో కావచ్చు, ఇంటికి మందంలో కావచ్చు, ఏదో చిన్నది ఒకటి ఉంటుంది. అంటే వజ్రాన్ని వజ్రంతోనే కోయాలంటారు కదా, ఆ విధంగా అనమాట కోయచ్చు. మనం కూడా ఇలాంటి అద్దాన్ని, అంటే ఇలాంటివి తీసుకోకండి, పాడైపోద్ది. మామూలుగా చిన్న అద్దం ఏదైనా కావచ్చు, చిన్న గాజు పెంకు, ఏదో గాజు పెంకు అంటే సీసాది కాదు, ఓన్లీ అద్దం తీసుకొని దాన్ని ఇలా పట్టుకొని ఇలా గీకండి. గీకి ఇట్లా ఈ చివరి నుంచి ఇట్లా ఈ చివరి వరకు మీ అద్దం ఉండే సైజుని బట్టి గీకి ఇలా తుంచండి. ఖచ్చితంగా అది పోయిందనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ వజ్రం. అందులో మీరు డోకా పడాల్సిన అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే వజ్రాన్ని వజ్రంతోనే పోయాలంటారు కదా, అదనమాట. అలాంటి అలా ఇంకో టెస్ట్ చేయొచ్చు. అది చిన్న అద్దం కావచ్చు, పెద్ద అద్దం కావచ్చు, మీకు టెస్టింగ్ అనుకూలంగా ఉండే ఒక అద్దం ఏదైనా తీసుకొని ఇలా మిర్రర్ కావచ్చు, మామూలు ప్లెయిన్గా ఉండే పటాలకు ఫ్రేమ్కి, ఆ ఫోటో ఫ్రేమ్కి పటాలకు కడతారే అద్దం, అలాంటిదైనా కూడా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇలా పట్టుకొని గట్టిగా ఇలా గీకండి, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇరిసేసేయండి. ఇరిగిందా డైమండ్, ఎరగలేదనుకోండి అది రాయే, ఎందుకు పనికిరాదు మరి, మరి అంతేగా పనికిరాదు మరి. ఇలా మీరు ఈ నాలుగు ఐదు టెస్టుల ద్వారా కూడా ఎవరి దగ్గరికి వెళ్లకుండా మీరు అది వజ్రం అవునా కాదా అనే విషయాన్ని మనం నిర్ధారించుకోవచ్చు.
వర్షాలు రాబోతున్నాయి. ఆల్రెడీ ఇంతకుముందు వచ్చిన వర్షాలకు కొంతమందికి దొరికాయి. ఇంకా మళ్ళీ వర్షాలు రాబోతున్నాయి. వర్షాలు వచ్చినప్పుడల్లా మన వాళ్ళు వెళ్ళి వెతికే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నం చేసినప్పుడు ఇది వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో నేను మీకు ఈ వీడియో చేసి ఈ టిప్స్ చెప్పాను. సాధ్యమైనంత వరకు ఫాలో అవ్వండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఎవరో ఒక మేధావి, నేను వాట్సాప్లో చూశాను దాన్ని, ఒక మేధావి, మనకి ఎక్కువ శాతం ఈ అగ్నిగుండాలు ఉన్న ప్రదేశంలో వజ్రాలు ఎక్కువ లభిస్తాయి అని అంటారు. ఎందుకంటే ఆ వేడి లావా బయటకు వచ్చినప్పుడు వాటితో పాటు వజ్రాలు కూడా బయటకు వస్తాయి. అవి ఏ నీళ్ళల్లోనో కాలంలోనో పడి కొట్టుకుంటూ కొట్టుకుంటూ వచ్చి ఎక్కడో ఒక చోట ప్రజలకు దొరుకుతాయి. నేను ఇందాక మీకు టెస్ట్ చెప్పాను. పొయ్యి దగ్గరికి వెళ్ళి వాటిని ఎక్కడైనా వేడి చేయండి. వేడి చేసిన తర్వాత వజ్రం అయితే అది ఎట్టి పరిస్థితుల్లోనూ ఇరగదు అని. అంతటి లావాలో నుంచి కొట్టుకొస్తాయి వజ్రాలు, అయినా కూడా ఆ వజ్రానికి ఏమీ అవ్వదు. అదొక ఉదాహరణ. సో ఈ మేధావి అనే వ్యక్తి ఏం చేశాడంటే, నేను పేరు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే వర్షాకాలం వస్తుంది కాబట్టి బహుశా వీడియోలు కూడా చేయొచ్చునేమో ఎవరో ఒకరు. ఏం చెప్పాడు ఆ మేధావి అంటే, మన ఇంటి పైన అంటే మిద్దె పైన నాలుగు ఇంటూ నాలుగు ఫైవ్ ఫీట్ కావచ్చు, ఫైవ్ ఇంటూ ఫైవ్ కావచ్చు, ఫోర్ ఇంటూ ఫైవ్ కావచ్చు, టెన్ ఇంటూ ఫైవ్ కావచ్చు, మనకు పైన మిద్దె పైన అనుకూలంగా ఉన్న ల్యాండ్, మనకు మిద్దె మనకు మిద్దె పైన అనుకూలంగా ఉన్న ల్యాండ్, ఆ సైజులో ఒక రెండు అడుగులు మట్టి వేసి చుట్టూ పెళ్ళ వరుస పెట్టేసి ప్లాస్టింగ్ చేసేసేసి ఈ దొరికిన రాళ్ళు ఏవైతే ఉన్నాయో, అంటే మనం వజ్రాల వేటకు వెళ్ళాం, కొన్ని రాళ్ళు దొరికాయి, అవి టెస్టింగ్లో ఫెయిల్ అయిపోయాయి. ఆ రాళ్ళని ఈ రెండు అడుగులు మనం పొలంలాగా చేసేసేసి పెట్టామే, నాలుగు ఇంటూ నాలుగు ఐదు ఇంటూ నాలుగు సిమెంట్ దిమ్మిలు కట్టేసేసి మట్టేసేసి అందులో ఆ మట్టిలో వేయాలట. ఆ మట్టిలో వేస్తే ఉరుములకు మెరుపులకు ఏదో ఒక రోజు ఏదో ఒక సంవత్సరం వజ్రాలుగా మారతాయి. అలాంటి ప్రయత్నం చెయ్యండి, ఈరోజు కాకపోతే రేపు ఎప్పుడైనా మీకు అదృష్టాన్ని వరించవచ్చు అని ఒక మేధావి ఈ వాట్సాప్ గ్రూపుల్లోనూ అక్కడ ఇక్కడ మెసేజ్ పెడుతున్నాడు. అంటే ఆ మెసేజ్ నేను చూశాను అనమాట, చాలామంది చెప్పారు అన్నమాట. అది అంతా ఫేక్. దయచేసి మీరు ఎవ్వరూ కూడా అలాంటి ప్రయత్నం చేయకండి.
వజ్రం పుట్టాలి అంటే దానికి తగినంత ఉష్ణోగ్రత ఉండాలి. ఆ ఉష్ణోగ్రత ఒకడుగు రెండు అడుగు భూమిలో ఉండదు. కాకపోతే ఈ ఒకడుగు రెండు అడుగుల భూమిని మీరు పైన వేసుకుంటారు కదా, ఒక రెండు అడుగుల మందంతో పెళ్ళ కట్టేసేసి అందులో మట్టేసేసేసి చేయమని చెప్పాడు ఆ మేధావి. దానికి నేను ఇంకో మార్గం చెప్తున్నాను. అలా ఒకవేళ మీరు చేయగలిగితే కింద ప్లాస్టిక్ పేపర్ వేసి, బాగా మందంగా ఉండే ప్లాస్టిక్ పేపర్ వేసేసేసి మొత్తం అంతా ఆ రెండు అడుగుల మట్టిలో మంచి మంచి మొక్కలు నాటండి. మీ ఇంటి అవసరాలకు కావలసిన టమాటా కావచ్చు, బెండకాయ కావచ్చు, చిక్కుడుకాయ కావచ్చు, మిరప కావచ్చు, కొత్తిమీర కావచ్చు, ఏదైనా కానీ రెండు అడుగుల భూమిలో మొలిచి మనకి పంటనిచ్చే మొక్క ఏదైనా కూడా అందులో పెట్టి మన ఇంటికి కావలసిన కూరగాయలు మనం పండించుకోవచ్చు. అది మళ్ళీ మందులు వేయకండి. మందులు వేస్తే బయట కొనిన దానికి మనం కొనిన దానికి తేడా ఉండదు. మందులు వేయకండి. మరి మందులు వేయకోకుండా ఉత్త ఉత్త నేలలో ఎన్నాళ్ళని సారం ఉంటుంది అనొచ్చు. ఎస్, ఎన్నాళ్ళని సారం ఉంటుంది, ఉండదు, ఎక్కువ రోజులు, ఒక ఏడాది ఉండొచ్చు అంతే. నెక్స్ట్ మళ్ళీ వెళ్ళిపోతుంది. అందుకు కూడా మీకు చిన్న ట్రిక్ లాంటి ఉపాయం చెప్తాను. ఎందుకంటే మా ఇంట్లో నేను చేశాను, చాలా ఏళ్ళుగా చేస్తున్నాను. మా ఇంట్లో మొక్కలకన్నీ కూడా నేను అలాగే చేస్తున్నాను. ఏంటి అంటే టెన్ లీటర్స్ది మన పెయింట్ డబ్బా వస్తుంది కదా పెద్దది, ఆ పెయింట్ డబ్బా తీసుకుని నీట్గా ఒక రెండు స్టెప్పులుగా చిన్న హోల్ పెట్టేసేయండి. అంటే ఎలాంటిది అంటే ఒక దబ్బలాగా సైజులో, లేదంటే ఒక స్క్రూ డ్రైవర్ పెద్దది తీసుకొని ఆ స్క్రూ డ్రైవర్ సైజులో ఇలా దాని చుట్టూ పైన కాదు మధ్యలో, కింద కాదు పైన కాదు మధ్యలో, మిడిల్లో ఒక రెండు మూడు స్టెప్పులుగా చేసుకొని చుట్టూ ఒక ఐదారు బొక్కలు పెట్టేసేయండి. లేదంటే ఒక ఆరు బొక్కలు పెట్టేసేయండి. ఒక ఆరు బొక్కలు పెట్టి ఒక స్టెప్పు, మళ్ళీ ఒక బెత్తుడు ఇట్లా ఇలా బెత్తుడు చేసేసి మళ్ళీ ఒక ఆరు బొక్కలు పెట్టి మళ్ళీ ఒక స్టెప్. తర్వాత పూర్తి కింద అండర్లో, పూర్తి అండర్లో మళ్ళీ ఒక నాలుగు బొక్కలు పెట్టేసి అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేసి మన ఇంట్లో ఉన్న చెత్త చెదారం కూరగాయలు, మన ఆడవాళ్ళు అంగడికి వెళ్ళి తీసుకొచ్చింది పప్పు కన్నీ తీసుకొచ్చింది అది పచ్చివన్నీ పచ్చి టమాటాలు, వేస్ట్ వేస్ట్ ఏదైతే ఉందో వేస్ట్ వేస్ట్ మొత్తం అంత కసువుతో సహా ప్లాస్టిక్ పేపర్లు తప్ప కసువుతో సహా అందులో వేసేసేయండి. మనం తినే పళ్ళ తొక్కలు కావచ్చు, అన్ని ఏ టు జెడ్ ప్లాస్టిక్ అనే వస్తువు తప్ప మిగతా ఏదైనా కూడా అందులో వేసేసేయండి. మూడు నెలలకు అది ఎరువు అవుతుంది.
మూడు మాస మూడు మాసాలకి అది ఎరువుగా మారిపోతుంది. స్మెల్ వస్తుందని ఆలోచన చేయకండి, ఎట్టి పరిస్థితుల్లో స్మెల్ రాదు. నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా, నేను చాలా ఏళ్ళ నుంచి చేస్తున్నా కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో స్మెల్ రాదు, స్మెల్ రాదు. ఆ తర్వాత అది ఉడికి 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 ఉడికిలాగా ఊటలాగా అయిపోయి కిందికి చుక్కలు కారుతుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఇలా చుక్కలు దాదాపు ఒక ఒక టెన్ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ లాగా కారుతుంది. ఒక మూడు నెలల తర్వాత అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి చుక్క. మీరు ఏం చేస్తారంటే పొయ్యిగుళ్ళు లాగా పెట్టండి దాన్ని. మూడు చోట్ల ఇలా మూడు పొయ్యిగుళ్ళు లాగా పెట్టి దీనిపై నుంచి ఆ డబ్బా పెట్టేసేస్తే ఆ చుక్కలు కిందికి కారిపోతాయి. ఆ చుక్కలు తీసుకుని బాటిల్లో వేసేసుకున్నామంటే ఒక్కొక్క చెట్టుకు రెండు చుక్కలు వేస్తే చాలు, నెల ఆహారం వస్తుంది దానికి. ఒక నెల ఫీడింగ్ ఫుడ్ వస్తుంది రెండు చుక్కలతోనే. అంత శక్తి ఉంటుంది వాటిలో. సరే, నేను ఏదో చెప్పబోయి ఏదో చెప్పేశాను, ఎందుకంటే ఆ మేధావి ఏదో మట్టి గురించి చెప్తే నా అనుభవానికి నేను ఇది చెప్పాను, ఏమనుకోకండి. మీ ప్రయత్నాలు మీరు చేసేటప్పుడు నేను చెప్పిన ఈ సూచనలు పాటించి అది నిజమైన వజ్రమా డూప్లికేట్ రాయా అనేది నిర్ధారించుకొను అని. సో మనం ఏదో అనుకుని ఏదో మాట్లాడేస్తున్నాం, అయినా కొద్దిగా పనికొచ్చేది లేండి, వీలైతే పాటించండి. అదే ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కాబట్టి మనలో ఎవరైనా కూడా చాలామంది vajrala veetaku వెళ్ళినప్పుడు ఈ ఐదారు సూత్రాలు పాటించండి ఇంట్లోనే. అది వజ్రమా కాదా అనేది మనకు తెలిసిపోతుంది. ఎవరి దగ్గరకో వెళ్ళి మనం టెస్ట్ చేయించుకుని అనవసరమైన డబ్బులు పాడు చేసుకోవద్దండి అనే ఒక ఉద్దేశంతో నేను మీకు ఈ వీడియో చేశాను. ఎందుకంటే ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు అడిగారు ఈ వీడియో, సార్ మనకు ఒక రూపాయి ఖర్చు లేకపోకుండా అది మనం వజ్రము అని కనుక్కోవడం ఎలా అని. సో నేను మొత్తం గూగుల్లోనూ అటు ఇటు చాలామంది కొంతమంది ఉన్నారు కదా, డైమండ్స్ సంబంధించిన ప్రొఫెషనల్స్ ఉన్నారు కదా, అలా వాళ్ళ సైట్లలోకి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన వాళ్ళు రాసిన information అది ఇది మొత్తం అంతా గ్యాదర్ చేసి నేను మీతో చెప్తున్నాను అనమాట ఈ విషయాలు. సో సాధ్యమైనంత వరకు మీరు పాటించండి. Okay, thank you. మర్చిపోయాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. అలా అడుగుతున్నారు ఏంటంటే భలేవారండి బాబు, ఎలా అడిగినా అడిగినట్టే కదా. Thank you.